బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం అవినీతికి నిలయంగా మారిందని మండల ప్రజలు ఆరోపిస్తున్నారు. మామూళ్లు ముట్టజెప్పనిదే ఇక్కడ పనులు కావడం లేదని జోరుగా చర్చ జరుగుతోంది. వివిధ పనుల కోసం వచ్చే వారిని కాళ్ళరిగేలా తిప్పుకుంటూ విసిగిపోయి చివరకు వారికి కావాల్సింది సమర్పించి పనులు చేయించుకునేలా చేస్తున్నారనే టాక్ నడుస్తోంది. పాస్ పుస్తకాలు, 1B అడంగులు, ఫ్యామిలీ మెంబర్, పాన్ బ్రోకర్, వివిధ ధృవీకరణ పత్రాలు రెవెన్యూ అధికారులకు కాసులు కురిపిస్తున్నాయనే విమర్శలు లేకపోలేదు. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు అవినీతి కూపంలో వ్యవస్థ చిక్కుకుపోయిందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గత కలెక్టర్ హయాంలో బాధితుల ఫిర్యాదు చేసినా నామమాత్రపు చర్యలు తీసుకోవడంతో బుచ్చి రెవెన్యూ యంత్రాంగం చెలరేగిపోతోందట. అర్హులకు పనిచేసేందుకు ముందుకు రాని వారు అక్రమార్కులకు మాత్రం అడిగినంతలోనే కోరిన పనులు చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. గతంలో ఈ తహసీల్దార్ కార్యాలయంపై బోలెడన్ని వార్తా కథనాలు ప్రచురితమయ్యాయి. పాస్ పుస్తకాల మంజూరులో రెవెన్యూ అధికారుల దందా హద్దు మీరుతుందట. భూములకు సర్వే నెంబర్లు, ఎటువంటి పత్రాలు లేకపోయినా పాస్బుక్లు ఏర్పాటు చేస్తారనే ప్రచారం సాగుతోంది. పైసలిస్తేనే పాస్ పుస్తకాల మంజూరు ప్రక్రియ పట్టాలెక్కడం లేదని రైతులు ఆవేదన చెందుతున్నారు. అవసరమైతే ఒక రేటు, అత్యవసరమైతే మరో రేటు అన్నట్లు వసూళ్లు సాగుతున్నాయని ప్రజలు బహిరంగంగా మాట్లాడుకోవడం విశేషం. మామూళ్లు ఇచ్చుకోలేక తహసీల్దార్ కార్యాలయాలకు వెళ్లాలంటేనే ప్రజలు భయాందోళన చెందుతున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అధికార కూటమి నాయకులకు సైతం పని కావాలంటే అధికారులకు చేయి తడపాల్సిందేనని చర్చ నడుస్తోంది. జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి పూర్తి స్థాయిలో విచారించి ఈ అవినీతికి చెక్ పెట్టి ప్రజలకు సేవలందించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.